విశాఖ మధురవాడలో జరిగిన జంట హత్యల కేసులో ప్రేమోన్మాది నవీన్ ను పట్టుకున్న శ్రీకాకుళం జిల్లా పోలీసులు. విశాఖ నుండి శ్రీకాకుళం మీదుగా పాలకొండ వైపు వెళుతూ ఉండగా పట్టుకున్న పోలీసులు. బూర్జ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పట్టుకున్న పోలీసులు తనను పోల్చకుండా ఉండేందుకు మార్గమధ్యంలో డ్రెస్, బైక్ మార్చేసిన నిందితుడు. పైడి భీమవరం నుంచి వెంబడిస్తూ బూర్జ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నిందితుడిని పట్టుకున్న పోలీసులు. నిందితుడు నవీన్ అదుపులోకి తీసుకున్న శ్రీకాకుళం పోలీసులు. బూర్జ మీదుగా వీరఘట్టం వెళుతూ ఉండగా పట్టుకున్న సిక్కోలు పోలీసులు విశాఖకు నవీన్ ను తరలింపు.
ఇప్పుడు ముద్దాయిని ఇక్కడికి
నువ్వేనా?
నేను చెప్పి పిక్చర్లో
తీసుకురావడం జరుగుతుంది.
సార్ ఎక్కడ పట్టుకున్నారు సార్ నిందితుడిని?
ఫీడ్ పంపిస్తాను,
ముద్దాయిని బుర్జీ మండలం శ్రీకాకుళం జిల్లాలో పోలీసు వాళ్ళు పట్టుకున్నారు.
ఓకేనా?
సార్ మీకు ఏ టైం మీకు ఏ టైం మీకు ఏ సమయానికి సమాచారం వచ్చింది
ఇప్పుడు ఇన్సిడెంట్ అరౌండ్ వన్ థర్టీ జరిగింది ఈరోజు మధ్యాహ్నం. కాసేపట్లో after one thirty one one టూకి కాల్ వచ్చింది. వెంటనే పోలీస్ వాళ్ళు బయలుదేరి వచ్చి వచ్చారు. ఆ అమ్మాయిని కూడా వెంటనే పక్కన ఉన్న గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు లోపల క్లూస్ టీమ్ అన్ని
నా నరేష్ అన్న తల వచ్చేస్తుంది.
ఎవిడెన్స్ సేకరిస్తున్నారండి, సైంటిఫిక్ ఎవిడెన్స్.
అరే అరే నిఖిల్, కొంచెం కెమెరా వెనక్కి బంగారం చాలు
సో ముద్దాయికి ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తొందరలో ఫాస్ట్ ట్రాక్ చేసి కఠినమైన శిక్షణ ముద్దాయికి వచ్చేటట్టు మేము ఎన్ష్యూర్ చేస్తాం.
బాబు.
సార్ సిపి గారు మొత్తం మొత్తం ఎన్ని వెపన్స్ వాడారు?
ఏంటి సార్ వెపన్ వెపన్స్ ఏంటి సార్?
ఎన్ని ఎన్ని వెపన్స్ వాడారు?
అరే సురేష్, కెమెరా వెనకెట్టరా.
కత్తి కత్తి కూడా దొరికింది సినిమాలో.
వెయిట్ వెయిట్ క్వశ్చన్ కంటిన్యూ
నరేష్ అన్న, నరేష్ అన్న, నరేష్ అన్న, నీ తల.
అమ్మాయికి ఎస్ఐ భాస్కర్ హాస్పిటల్కి తీసుకెళ్లారండి.
ఓకే.
సార్ ఏ వెపన్స్ వాడారు?
కత్తి, ఒక కత్తి వాడారండి.
చెప్పాడు
ఆ కత్తి కూడా సినిమాలో దొరికింది.
సార్, తల్లికి ఎన్ని చోట్ల పొడవడం అట్లా ఏమైనా గుర్తించడం ఏమైనా జరిగిందా
ఇప్పుడు పోస్ట్ మార్టంలో అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి.
అరే నీకు నీ హ్యాండిల్ అడ్డొచ్చేస్తుంది రా శేఖర్ నాకు.
బాగానే ఉందిరా ఫిలిం, చూస్తాను.
సో సీన్ ఆఫ్ స్ట్రగల్ కూడా ఉంది, స్ట్రగల్ కూడా జరిగింది, తర్వాత చంపడం జరిగింది
ఫిలిం బాగానే ఉంది
సార్ విశాఖపట్నానికి అతను ఎప్పుడు వచ్చాడు?
అని
నవీన్ ఏ టైంలో అప్రాక్సిమేట్ వచ్చినాడు
ఇప్పుడు మేము ఈరోజు పట్టుకున్నాం కదా.
ఇప్పుడు, ఓకేనా?
ఇప్పుడు ఇంట్రోగేట్ చేస్తే డీటెయిల్స్ తెలుస్తుంది, ఎప్పుడు వచ్చారని డీటెయిల్స్ తెలుస్తుంది.
సార్? ముఖ్యంగా విశాఖపట్నంలో few months back New Port police station limits లో కూడా సేమ్ ఇదే same ఇదే విధంగా జరిగింది.
అది ఫైవ్ అది five five six months back జరిగింది. అది నవంబర్లో జరిగింది. అది అమ్మాయి పూర్తిగా రికవర్ అయ్యారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారండి. అమ్మాయితో రెగ్యులర్గా నేను టచ్లో ఉన్నాము.
What about accused?
So accused కోసం మా టీం అప్పటి నుండి అక్కడే ఉన్నారండి జమ్మూ దగ్గర.
వాయిస్ వచ్చింది
కానీ అక్యూజ్డ్ మాత్రం ఇంటికి రావట్లేదు.
డబ్బింగ్ చెప్పాలి.
అక్యూజ్డ్ ఎప్పుడు ఇంటికి వస్తే వెంటనే పట్టడం జరుగుతుంది.
వాయిస్ రాజనే
సార్, ఈ నవీన్ ఏం చేస్తుంటాడు సార్? ఏజ్ ఎంత ఉంటుంది?
నవీన్ వచ్చేసి vagabond, age twenty six years, degree చదివారని అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారు. కానీ నిజంగా డిగ్రీ చదివారా లేదా అది మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు తెలుస్తుంది.
సార్? అంటే వీళ్ళ ప్రేమ అంగీకారం వీళ్ళకి తెలుసా పేరెంట్స్ కి అసలు?
పేరెంట్స్కి పూర్తిగా తెలుసు. ఆ వివాహం కోసం ఆ అమ్మాయి తరపున ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారండి. కానీ అప్పుడు ఈ తల్లిదండ్రులకు అబ్బాయి ప్రవర్తన నచ్చలేదు.
ప్రేమ యాప్ కానీ లోగోలో ఎవరి లోగో కానీ ఫీడ్ కావాలని తెలుసుకో.
అందుకే ఓపెన్గా నిరాకరించకుండా వాళ్ళు ఒక వన్ ఇయర్ ఆగుదాం, తర్వాత నిన్న తీసుకుందామని చెప్పారట. సో అలా జరిగింది. అప్పుడు అబ్బాయికి కోపం వచ్చిందట, ఎందుకు.